కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్, బీజేపీ ఒకటై BRS పై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాయని ఆరోపించారు. బీజేపీ ఆఫీసు వద్ద పోలీసుల సమక్షంలోని ఆ రెండు పార్టీల నాయకులు దాడులకు దిగడం హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీసేలా ఉందని అన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ విచారణకు హాజరై మచ్చలేని నాయకుల్లా బయటకు వస్తారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
Congress పార్టీ ప్రభుత్వము కేసీఆర్ కుటుంబం మీద వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచనతోని చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఒక హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసిన దాంట్లో కీలక పాత్ర వహించినటువంటి కేటీ రామారావు గారిని బ్రిడ్జెస్లు కానీ, అండర్ పాస్లే కానీ, వాటర్ సమస్య కానీ, కరెంటు విషయంలో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. దాంట్లో భాగంగానే హైదరాబాద్ బ్రాండ్ వెళ్ళాలి, దేశంలో ఇతర దేశాలు కూడా హైదరాబాద్లో పేరు రావాలంటే ఆలోచనతోనే ఆ రోజు అటువంటి కార్యక్రమం చేయడం వల్ల దాని మీద 54 కోట్లు అవినీతి జరిగిందని, 54 కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఒప్పుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని ఏసీబీకి ఇచ్చి ఏసీబీ ద్వారా పోలీసుల ద్వారా ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచన ఉంది. అయినప్పటికీ కోర్టు న్యాయస్థానం నేను ఇచ్చినటువంటి ఏదైతే అప్పీల్ చేసుకున్నామో దానికి న్యాయపరంగా ఏదైతే చేయాలనుకున్నామో ఖచ్చితంగా న్యాయస్థానం మీద నమ్మకం పూర్తిగా మా టీఆర్ఎస్ పార్టీలకు ఉంటుంది.